మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని కుడకుడలోని గంగదేవమ్మ గుడి దగ్గర సూర్యాపేట Dantalapalli ప్రధాన రోడ్డుపై తవ్విన గుంతతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్థానికులు ఇంటి అవసరాల నిమిత్తం అనుమతులు లేకుండా తవ్వి పైప్ లైన్ వేసినట్లు, తర్వాత దానిని పూడ్చకుండా వదిలేసినట్లు తెలుస్తోంది. R&B అధికారులు స్పందించి గుంతను పూడ్చకపోతే వేగంగా వచ్చే వాహనాలకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, రాత్రి వేళలో మరింత ప్రమాదకరంగా ఉండడంతో ఇబ్బందిగా ఉందని వాహనదారులు వాపోతున్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.